చిన్న కదండి, మోసం. ఏంటంటే బంగారము ఇనుము మాట్లాడుకుంటున్నాయి. బంగారం అడుగుతుందనమాట నిన్ను, నన్ను నిన్ను కూడా సుత్తిని బాగా బంగారాన్నైనా కాలుస్తారు, ఇనుమునైనా కాలుస్తారు, సుత్తి దెబ్బలు బాగా కొడుతూ ఉంటారు. నేను నీకు కొట్టిన సుత్తి దెబ్బలు ఎంత గట్టిగా చప్పుడు వస్తాయి, ఎందుకు అంత గట్టిగా అరుస్తావు, నన్ను కొడతారు, నేను ఎంత కామ్గా ఉంటాను, నువ్వెందుకు అంత అరుస్తున్నావు అంటే బంగారం అప్పుడు ఇనుము సమానం చెప్తుంది. ఏం తెలిసిన, నువ్వేమో బంగారం, నిన్నేమో ఇనప సుత్తితో కొడతారు, నీకు అంత నొప్పి తెలీదు, నేనేమో ఇనుముని, నా అదే ఇనప సుత్తితో నన్ను కొడతారు, అందుకే నాకు దెబ్బ బాగా తగులుతుంది, నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటారు. అదేంటంటే మనము అనుకున్న వాళ్ళే మనం మోసం చేస్తారు, మనము అనుకున్న వాళ్ళు మనకి ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు, మనకి ఏదో అన్యాయం చేయాలని చూస్తుంటారు, అది భరించలేమన్నమాట. మనము అనుకున్న వాళ్ళే మనం మోసం చేస్తే ఇంకా మనం భరించడం చాలా కష్టం కదా. అలాగే ఇనుము కూడా అంటుందన్నమాట, నా ఇనుమే నన్ను మోసం చేస్తుంది, నా ఇనుమే నన్ను కొడుతుంది చూసావా, అందుకే నేను అంత గట్టిగా అరవాల్సి వస్తుంది అని చెప్తుంది. ఇదండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.